హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటో ఎగ్ కర్రీని చూపించబోతున్నానండి. ఎప్పుడు చేసుకునేలాగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టమాటో ఎగ్ కర్రీలో పచ్చి కొబ్బరి మసాలా వేసి చేసే కర్రీ అండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ కర్రీ రైస్, పులావ్, చపాతీలకు చాలా బాగుంటుంది. క్విక్ అండ్ సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కర్రీని ఫస్ట్ టైం వంట చేసేవాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా రెసిపీని చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో మూడు స్పూన్లు నూనె వేసుకోవాలి. ఇందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులో పెద్ద ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే చీలికలుగా కట్ చేసుకున్న మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పావు టీ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఈ ఉల్లిపాయలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయల్లో కొంచెం సాల్ట్ వేసి వేయించడం వల్ల ఉల్లిపాయలు అనేది తొందరగా మగ్గుతాయి. చూడండి, ఉల్లిపాయలు చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో నాలుగు టమాటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఈ టమాటా ముక్కలు మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఈ టమాటా ముక్కలు మగ్గేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అరకప్పు వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక చిన్న అల్లం ముక్క, పొట్టు తీసినవి నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి నీళ్లు పోయకుండా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, ఈ టమాటా మగ్గి ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది కదా, అలా వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి ఒకసారి బాగా కలిపి కారం మగ్గేంత వరకు రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మీకు గ్రేవీకి తగినంత వాటర్ను పోసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలాక మనం మిక్సీకి వేసుకున్న కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి. ఒకసారి కలిపి రుచి చూసి రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ని పోసుకొని ముందుగా ఉడికించుకున్న ఎగ్స్ని పొట్టు తీసి ఒక్కొక్కటి తీసుకొని నైఫ్తో ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీ అనేది ఈ ఎగ్స్లోకి వెళ్ళి తినేటప్పుడు ఎగ్ చాలా రుచిగా ఉంటుంది. అన్ని ఎగ్స్ని ఇదే విధంగా ఘాట్లు పెట్టుకొని ఈ కర్రీలో వేసుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టి ఈ కర్రీ చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కొంచెం సేపు ఉడికించుకున్నాక ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి, కర్రీ అనేది ఎంత బాగొచ్చిందో. ఎంతో రుచిగా ఉండే టమాటో ఎగ్ కర్రీ రెడీ. ఈ కర్రీ రైస్, చపాతీ, పులావ్, బిర్యానీలోకి ఎందులోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.